నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భర్తకు ఉద్యోగం రావడంతో కొత్త లైఫ్ ప్రారంభించాలని కలలు కన్న యువతిని చున్నీ రూపంలో మృత్యువు కబలించింది. Anakapalli జిల్లా అచ్యుతాపురం మండలంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి సిఐ గారు తెలిపిన వివరాల ప్రకారం, తూర్పుగోదావరి జిల్లా కేసనకుర్రకు చెందిన కళ్యాణపు రామదుర్గ 28 సంవత్సరాలు, కోనసీమ జిల్లా పోలవరానికి చెందిన విన్నకోట మోహనకృష్ణతో 9 నెలల క్రితం వివాహం జరిగింది. మోహనకృష్ణకు అచ్యుతాపురం సెజ్జులో ఉద్యోగం రావడంతో దంపతులు ఇక్కడికి సమీపంలోనే ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటూ ఉన్నారు. సోమవారం రామదుర్గకు చెవి నొప్పిగా ఉండడంతో రాత్రి 7 గంటలకు భర్త ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. వారి బైకు హరిపాలెంకు వచ్చిన సమయంలో రామదుర్గ వేసుకున్న చున్ని బైకు ఉన్న వెనక వైపు ఉన్న టైర్లో చిక్కుకుపోవడంతో ఆ చున్నీ ఏదైతే ఉందో ఆమె యొక్క మెడనైతే చుట్టివేసింది. స్థానికులు గమనించినప్పటికీ ఆమె కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంది. వారు వెంటనే చున్నీని కత్తిరించి ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. పెళ్ళైన 9 నెలలకే నిండు నూరేళ్లు నిండాయి అంటూ తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకుంటూ ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బైక్ మీద వెళుతూ ఉన్న అమ్మాయిలు కానీ మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో మీ చున్నీ ఏదైతే ఉందో దయచేసి పైకి అయితే పెట్టుకోండి, లేకపోతే వెనకాల ముడైనా వేసి ఉంచండి. లేకపోతే కానీ ఆ యొక్క టైరు చక్రం ఏదైతే ఉందో బైక్ వెనక టైరు, ఆ యొక్క చక్రంలో చున్నీ చిక్కుకుపోవడం వల్ల ఆమె మెడకు ఆ యొక్క చున్నీ ఉండడం వల్ల మొత్తం అయితే చుట్టి వేయడం జరిగింది. దీంతో మొత్తం మనమైతే ఉరితాడు ఎలా వేస్తామో అలా బిగుసుకుపోవడంతో ఆ యొక్క అమ్మాయి అయితే చనిపోవడం జరిగింది. కాబట్టి మహిళలు ఎవరైతే ఉన్నారో బైక్ పైన వెనక కూర్చొని ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఆమె యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.